తెలంగాణ రాష్ట్రంలో బీసీ వర్గానికి, బీసీ కులానికి చెందినటువంటి వారికంతా కూడా వారికి కోటాకు సంబంధించినటువంటి రాకుంటే మేమంతా దిగ్బంధం చేస్తాం, రానున్న స్థానిక సంస్థల్లో మీ అందరికీ కూడా గుణపాఠం చెప్తామంటూ వారికి ప్రకటించినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినటువంటి 42% రిజర్వేషన్ మాకు కావాలంటూ కూడా నిన్న హైదరాబాద్ చలో హైదరాబాద్ అంటూ కూడా బీసీల ఫోరం అధ్యక్షుడు కావచ్చు, అక్కడ ఉన్న ముఖ్య నేతలతో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీలు, మాజీ మినిస్టర్లు, మాజీ ముఖ్య నేతలతో, బీసీ నేతలతో ఇందిరా పార్క్ చలో హైదరాబాద్ అంటూ కూడా ఇక్కడ జరగడం అయితే జరిగింది. బీసీ ఎమ్మెల్యేలతో పాటు ముఖ్య నేతలు కూడా పాల్గొనడం అయితే జరుగుతుంది. అక్కడ నుండి జెడ్పీ చైర్పర్సన్ కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్లు, జెడ్పీ చైర్పర్సన్లు, ప్లస్ ఎంపీటీసీల ఫోరం, జెడ్పీటీసీల ఫోరం, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లతో స్థాయి నుంచి దాదాపు బీసీలంతా కూడా ఒక్కటయ్యారు. ఈ యొక్క కాంగ్రెస్ మాట ఇచ్చిన తర్వాత ఆ యొక్క మాట నిలుపుకోకపోతే వచ్చే రానున్న స్థానిక సంస్థల్లో మిమ్మల్ని బొందబెట్టేటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా నిన్న హైదరాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి ఇందిరా పార్క్లో వాళ్ళు ధర్నా అయితే చేయడం అయితే జరిగింది. చూడొచ్చు, బీసీ కోటా రాకుంటే కొట్లాటే, కాంగ్రెస్ సర్కారు బీసీ నేతల హెచ్చరిక, మోసం చేస్తే కాంగ్రెస్కు మరణ శాసనం ఖాయం, దేశంలో బీసీలకు ద్రోహం చేసిందే హస్తం పార్టీ, 42% కోటాకు చట్టబద్ధత కల్పించాల్సిందే, లేదంటే కాంగ్రెస్ సర్కారు బీసీలే బుద్ధి చెప్తారంటూ కూడా ఈ యొక్క వార్త జరుగుతుంది. శాసన మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరా పార్క్ వద్ద బీసీపీఎఫ్ మహాధర్నా కూడా నిన్న సక్సెస్ అయిందని చెప్పాలి. దాదాపు 5,000 నుంచి దాదాపు 15,000 మంది వరకు అయితే అక్కడ రావడం అయితే జరిగింది. మా ముందు మార్నింగ్ సెషన్ చూసుకుంటే ఒక 5,000 6,000 మంది, తర్వాత మధ్యాహ్నం 11, 12 తర్వాత ప్రత్యక్షంగా మా హెడ్ టీవీ కూడా కవర్ చేసిందల్లా అక్కడ ఉన్నటువంటి భారీ బందోబస్తుతో పోలీసుల సహాయంతో కూడా వారిని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి. ఆ యొక్క ఆవేదన, ఆ యొక్క బాధ మనకు చెప్పరాని వర్ణాతీతం అని చెప్పుకోవచ్చు. హాజరైనటువంటి మేధావులు, ప్రజా సంఘ నాయకులు, అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘ నాయకులు కూడా హాజరైనటువంటి పరిస్థితి. నిన్న జస్టిస్ ఈశ్వరయ్య గారు చెప్పినట్టు, లేదంటే చిరంజీవులు రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మద్దతుగా తెలపడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ముసాయిదా బిల్లు ఇప్పటికే గవర్నర్ పంపించాము. ఆ గవర్నర్ ఆమోదించిన తర్వాతే మేము ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థలు ఇప్పటికే 18 నెలలు గడుస్తూ దాదాపు 20 నెలలు అంటే దాదాపు నియర్ బై 2 ఇయర్స్ కావస్తుంది. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్లో ఉన్నటువంటి లోపాలు ఏందని చెప్పేసి వాళ్ళు ప్రతిసారి నివేదిక ఇచ్చినప్పుడు కేవలం బీసీలతోటే రాజకీయం అంటూ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ చూడొచ్చు.
అభివాదం చేస్తున్నటువంటి నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పూర్తిగా మద్దతు ఇచ్చినటువంటి బీసీ నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మేధావులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా కిక్కెరిసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. నిన్న ప్రత్యక్షంగా పరోక్షంగా మేమంతా మా కెమెరాలతో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బైట్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసాం. కేవలం ఈ కాంగ్రెస్ కోటా అంటే మా కాంగ్రెస్ మా కోటాను గుర్తించిన తర్వాత మాకు ఇవ్వకపోతే ఈ యొక్క కాంగ్రెస్ని భూస్థాపితం చేస్తామంటూ కూడా వాళ్ళు బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా బీసీ మహిళా నాయకులు అయితే ఎవరైనా ఉన్నారో వాళ్ళకు సప్లైలు కావచ్చు, నిధులు కావచ్చు, వారికి కేటాయించాల్సినటువంటి ఆ బీసీ మహిళా నాయకత్వం కూడా మరి మర్చిపోయారంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వారికి దామాష ప్రకారం ఇవ్వాల్సిందే అంటూ కూడా చిరంజీవులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. దగా చేసిందే కాంగ్రెస్ అంటూ కూడా సిరికొండ మధుసూదనాచార్య అయితే చెప్పడం అయితే జరిగింది. కోటాను ఎగ్గొట్టే కుట్రలు, మా యొక్క కుట్రను ఎగ్గొట్టే కుట్రలు చేస్తున్నారు కాబట్టి జస్టిస్ ఈశ్వరయ్య కూడా వారికి పూర్తి మద్దతు అయితే తెలపడం అయితే జరిగింది. కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఎవరైతే బీసీలు ఉన్నారో మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేయాలంటూ కూడా వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. నిన్న మీరు చూసుకోవచ్చు, ఈ యొక్క ముసాయిదా బిల్లు కూడా ఇప్పటికే గవర్నర్కు ముసాయిదా బిల్లు మేము పంపించాం, దానికి ఆర్డినెన్స్ కూడా ముసాయిదా బిల్లు డ్రాఫ్ట్ కమిటీ కూడా డ్రాఫ్టింగ్ కూడా పంపించామంటూ కూడా ఈ యొక్క వార్త చూడొచ్చు. అప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి ఆర్డినెన్స్ ముసాయిదా మంగళవారం రాజ్భవన్కి చేరుకుంది. పంచాయతీరాజ్ చట్టాల సవరణ ఆమోదం కోసం ప్రభుత్వం ఈ యొక్క ఆర్డినెన్స్ ముసాయిదా గవర్నర్ను పంపించింది. స్థానిక సంస్థలు 50% రిజర్వేషన్ శాతానికి మించకుండా ఈ యొక్క చట్టం 2018 చెబుతుంది. ఇందులో 50% మించకుండా అనే వ్యాఖ్యాన్ని కూడా లేవనెత్తడం అయితే జరుగుతుంది. దీనికి చట్ట సవరణ చేయాలంటే ఇటీవల రాష్ట్ర రిజర్వేషన్లు కూడా ఖరారు చేసేందుకు హైకోర్టు విడిచినటువంటి గడువు సమీపించడంతో ఈ యొక్క ఆర్డినెన్స్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క రిజర్వేషన్ల మీద ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా, ముఖ్య నాయకులంతా కూడా ఒక్కొక్క వారి వారి వాదనలను అయితే వినిపిస్తూ ఉన్నారు. చూడొచ్చు, బీజేపీ నుంచి బండి సంజయ్ ఏమంటున్నారు, బీసీల్లో ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తే మాత్రమే కేంద్రాన్ని మేము ఒప్పజెప్తాం, కేంద్రంతో మేము మాట్లాడి ఒప్పజెప్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే బీసీలో ఉన్నటువంటి ఈ ఎంబీసీ అంటే ఎవరైతే మైనార్టీ ముస్లిం సోదరులు ఏదైనా ఉన్నారో వాళ్ళని తొలగిస్తే మిమ్మల్ని 42% లేకపోతే ఇంకేమైనా 32% ఇవ్వాల్సింది ఉంది కాబట్టి మీ యొక్క రిజర్వేషన్ మేము అడ్డుపడట్లేదంటూ మా యొక్క చిత్తశుద్ధి ఉందంటూ కూడా ఈ యొక్క పేపర్ స్టేట్మెంట్ చూడొచ్చు. నిన్నటి జరిగినటువంటి ఇందిరా పార్క్ సమావేశానికి సంబంధించిన మహాధర్నాకు సంబంధించినటువంటి అంటే స్పందించినటువంటి బండి సంజయ్ ఈ యొక్క కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో బీసీలు ఉన్నటువంటి సంఖ్యను వారి యొక్క కోటాను సంబంధించినటువంటి గతంలో రాష్ట్ర ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం 32%కి ఆర్డినెన్స్ ఇస్తూ అంటే ఎంబీసీ కాకుండా ముస్లిం కాకుండా 32% 31% ఇచ్చి ఒక ఆర్డినెన్స్ కూడా వాళ్ళు పెట్టినప్పటికీ అటు బండి సంజయ్ ఉన్నటువంటి ఈ యొక్క వ్యాఖ్యలు ఎంత నిజమో మనకు తెలుస్తూ ఉంది. ఆ యొక్క 30% అంటే ముఖ్యంగా 10% ముస్లింలు ఎందుకు చేర్చారో దీంట్లో మీరు కలపడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటూ కూడా ఆయన ప్రశ్నించడం అయితే జరిగింది. గతంలో బీఆర్ఎస్ ఇచ్చినటువంటి ముసాయిదా బిల్లును కూడా అక్కడ సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు కొట్టేలా కేసు పెట్టి మరి ఈ యొక్క కాంగ్రెస్ ఫోరంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు స్వప్నారెడ్డి కావచ్చు, ఇంకేమైనా ఓబీసీలు ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్కి ప్రతిపాదన మేము అడ్డు అంటూ కూడా ఆ యొక్క కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అప్పుడు తెలియలేదా ఈ యొక్క కాంగ్రెస్ పనితనం ఏంటో? కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ల ఫోరంల అధ్యక్షులు కావచ్చు, వాళ్ళే వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఈ కపట ప్రేమ ఎందుకు? ఈ యొక్క ముస్లింల పైన కావచ్చు, బీసీల పైన మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే బేజప్తాగా ఇవ్వాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మంగళవారం సిరిసిల్ల పట్టణంలో ఎమ్మెల్సీ అంజారెడ్డితో కలిసి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో ఈ యొక్క తరగతి విద్యార్థులు పరిశీలించినటువంటి తాను కొంత సైకిళ్ళు పంపిణీ చేశారు. అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో 51 ఉన్న బీసీలను 32% రిజర్వేషన్ అమలు చేస్తామంటూ కూడా ఉన్న ఆ పరిస్థితిని ఉన్న 12% ఉన్నటువంటి ముస్లింలు 10% రిజర్వేషన్ అమలు చేయడం తగదు. అంటే 12% ఉన్నటువంటి ముస్లింలకు 10% ఎందుకు, 51% ఉన్నటువంటి బీసీలకు 32% ఎంతవరకు సమంజసమంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేంద్రం బీసీలకు 27% రిజర్వేషన్ అమలు చేస్తుంది ఇప్పటికే, కానీ కాంగ్రెస్ పెంచేది మాత్రం కేవలం 5% మాత్రమే అంటూ కూడా చెప్తుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను కూడా ముస్లింలు లబ్ధి పొందుతున్నారు. ఇప్పటికే పూర్తిగా 42% బీసీలకు అమలు చేస్తాం, కానీ వెంటనే ఆ బిల్లులో నుంచి ముస్లింలను తొలగిస్తే 10% ఎవరైతే ముస్లింలు ఉంటో తొలగిస్తే వారి యొక్క ప్రతిపాదన మేము కేంద్రంతో మేము మాట్లాడతామంటూ కూడా దగ్గరుండి మాట్లాడతామంటూ కూడా మిమ్మల్ని స్వాగతిస్తామంటూ కూడా బండి సంజయ్ చెప్పడం అయితే జరిగింది. అయితే నమస్తే తెలంగాణ కావచ్చు, ఈ యొక్క ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, కేవలం బీసీ రిజర్వేషన్ల చుట్టూ వార్తలు రాస్తున్నప్పటికీ ఈ యొక్క బీసీ రిజర్వేషన్ ముసాయిదా బిల్ ఇప్పటికే గవర్నర్ పంపించినప్పటికీ అది వస్తుందా రాదా, లేకపోతే ఈ యొక్క సెప్టెంబర్ వరకు హైకోర్టు నిబంధన ప్రకారం దాదాపు హైకోర్టు చెప్పినటువంటి ప్రకారం ఈ యొక్క ఏదైతే స్థానిక సంస్థలు ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, జిల్లా చైర్పర్సన్లు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క స్థానిక సంస్థలు ఎన్నికలు రావాలి, ఎన్నికలు పూర్తి కావాలి. ఇప్పటికే ఆ పట్టణాల్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఆ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అంతా టౌన్లలో డెవలప్మెంట్ ఆగిపోయాయి, ఎవరికి ఏం నిధులు ఇవ్వాలో తెలియడం లేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ యొక్క ఆగ్రహం వెనుకాల ఎంతటి ఈ రాజకీయం మనకు తెలుస్తూ ఉన్నది. ఇటు బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీసీలకు సపోర్ట్ చేసేటువంటి బీసీల ఫోరంకి సపోర్ట్ చేసేటువంటి కొంత ముఖ్య నేతలతో బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కేవలం బీసీల మీద ప్రేమే ఈ యొక్క బీసీలను 10% మిమ్మల్ని కలుపుతున్నటువంటి ముస్లింల పైన ఈ యొక్క బీజేపీ వాళ్ళ కోపం అసలు ఈ యొక్క పంచాయతీ ఎప్పుడు తేలుతుంది, లేదంటే వాళ్ళకు ఈ యొక్క రిజర్వేషన్ అంటే ఈ యొక్క 42% రిజర్వేషన్ దాదాపు ఈ స్థానిక సంస్థల్లో రానుందా వద్దా, వాళ్ళకు కావాలా వద్దా అంటూ కూడా కొందరు కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది ఎమ్మెల్యేలకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు కావచ్చు కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి చూస్తే, కొంతమంది ముఖ్య నేతలు ఎమ్మెల్యే మినిస్టర్లకు కొమ్ము కాసేటువంటి పరిస్థితి. ఈ యొక్క బీసీలలో కూడా ఒక్క తాటి మీద రాకుండా ఈ యొక్క అనేక ఆర్గనైజేషన్ పేరు మీదట అక్కడక్కడ సోషల్ మీడియాలో కావచ్చు, ఈ యొక్క పాత్రికేయ మిత్రులతోటి, పాత్రికేయ అంటే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాతోటి వారి వారి ఇష్టం సారు గవర్నమెంట్కి యాంటీగా, గవర్నమెంట్కి ప్రోగా, కాన్స్గా ఒక వాళ్ళకి వారికి స్టేట్మెంట్ తోచిన స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ మహాధర్నాలు, నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నాయి. కొందరైతే మా రిజర్వేషన్ మాకు ఇవ్వండి, మేము లేదంటే మీ కుర్చీని లాక్కుంటాం, మిమ్మల్ని కూడా దింపే ప్రయత్నం చేస్తాం, మా రాజ్యంలో మీ పెత్తనాలు ఏందంటూ కూడా బీసీల నాయకులు, ముఖ్య నేతలు అప్పటికే బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ చూడాలి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% ఏ విధంగా ఇస్తుంది అంటే ఈ యొక్క కేవలం రాజకీయం పరంగానే ఇస్తుందా, లేకపోతే విద్య, ఉద్యోగం, పదోన్నతి సందర్భంగా ఇవి కల్పించాలంటే కేవలం కంపల్సరీగా చట్టబద్ధంగా వాళ్ళకి సవరణ ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకంతా కూడా ఈ యొక్క చట్ట సవరణ అంటే 9వ షెడ్యూల్లో తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ మా యొక్క రిజర్వేషన్ మేము అమలు చేస్తామంటూ కూడా జయలలిత ఎటువంటి పకడ్బందీగా ప్లాన్ చేసిందో కేంద్రంతో మాట్లాడి ఆ రోజు పివి నరసింహ గారు రావు గారితో ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు వాళ్ళతో ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు కావచ్చు అఖిలపక్షాన్ని భేటీ అయ్యి అఖిలపక్ష మిత్రులతో కలిసి ఎటువంటి కార్యాచరణ రూపొందిందో ఈ యొక్క కార్యాచరణను సీఎం రేవంత్ రెడ్డి ఎత్తుకుంటాడా, లేదంటే వీళ్ళందరినీ కూడా కూడబెట్టుకొని ఢిల్లీలో ఉన్నటువంటి మకాబ్ చేయబోతున్నారు, ఈ యొక్క పాలనంతా కూడా ఢిల్లీలో నుంచి చేయబోతున్నారా, అది చూడాలి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు న్యాయబద్ధంగా 42% ఇవ్వాల్సిందిగా మేము కూడా కోరుకుంటూ, అందులో బీసీలో ఉన్నటువంటి ఎంబీసీ అంటే ఎవరైతే ముస్లింలు ఉన్నారో 10% వాళ్ళకు తేలిస్తే తప్ప మేము రిజర్వేషన్ని అమలు చేయము, మా కేంద్రంతో మాట్లాడే బాధ్యత మాదంటూ కూడా ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఆపోజిట్గా ఈ యొక్క బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఆ కేంద్ర మంత్రులు కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఎక్కడికెక్కడ దిగ్బంధం చేస్తామంటూ కూడా ఇప్పటికే రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తామంటూ కూడా బీసీల నాయకుల ఫోరం సభ్యులు కావచ్చు, అక్కడ ఉండే బీసీ ఫ్రంట్కు సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇటు జాజుల శ్రీనివాస్ అన్న గారు కూడా దీని మీద కసరత్తు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అనుచరులతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలతో వాళ్ళు ఎప్పటికెప్పుడు నిర్వహిస్తున్నారు. కేవలం మా యొక్క రిజర్వేషన్ మీద ఎటువంటి అపోహలు ఉండొద్దు, మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టొద్దు, ఇబ్బంది పెడితే మీ యొక్క 10% రిజర్వేషన్ కూడా మేము అడ్డుపడతాం, దాన్ని తక్షణమే తొలగించాలంటూ కూడా మా నెక్స్ట్ భవిష్యత్తు కార్యాచరణ ఇదే ఉంటుంది. కాబట్టి వారు ప్రతిసారి ప్రతి ఒక్క సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులతో కూడా అదే చెప్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు బీఆర్ఎస్ రాష్ట్రంలో మమ్మల్ని మోసగించినట్టుగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసగిస్తే మాత్రం మీ పతనం చూస్తామంటూ కూడా కొంతమంది బీసీ నాయకులు అయితే చూస్తున్నారు. ముఖ్యంగా ఈ బీసీలలో ఉన్నటువంటి చిత్తశుద్ధి ఉంటే మా యొక్క నాయకత్వాన్ని మీరు టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆనాటి కాలం నుంచి దేశానికి ఒక రక్షణగా ఉన్నది మేము, దేశానికి ఆ బీసీలు ఉన్నటువంటి గోషి గంగడు కట్టుకోలేదు, మేమంతా చదువుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల, జ్యోతిరావు పూలే వల్ల, సర్వాయి పాపన్న చాకలి ఐలమ్మ రక్తం మాలో ఉందంటూ కూడా వాళ్ళు ఎప్పటికెప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క రోజులు వెనుకకు రావద్దంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మా యొక్క రిజర్వేషన్ మీద రాజకీయం చేస్తే మాత్రం ఏ యొక్క రాజకీయ పార్టీని కూడా భూస్థాపితం చేసేదాకా మేము నిద్ర పోమంటూ కూడా స్ట్రాంగ్గా తెలంగాణ రాష్ట్రాన్ని కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ బీసీల రిజర్వేషన్ మీద రాజకీయం చేసే రాజకీయ నాయకులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.